సీఎం చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ రాష్ట్రంలో క్రీడలకు అత్యంత ప్రాధాన్యత ఇస్తున్నారని తణుకు ఎమ్మెల్యే రాధాకృష్ణ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా తణుకులో ప్రభుత్వ బాలురు ఉన్నత పాఠశాలలో ఆవరణలో కరాటే విద్యార్థుల మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శనలో ఆయన పాల్గొన్నారు. తణుకులో ఈ మార్షల్ ఆర్ట్స్ ప్రదర్శన యునైటెడ్ వరల్డ్ రికార్డ్ సాధించడం రాష్ట్రానికి గర్వకారణమని ఎమ్మెల్యే అన్నారు. త్వరలోనే ఒలింపిక్స్ మన దేశంలో నిర్వహించే రోజులు రాబోతున్నాయని, అందుకు అనుగుణంగా క్రీడాకారులు తయారు కావాలని ఎమ్మెల్యే సూచించారు. చిన్నారులకు కరాటే శిక్షణ ఇస్తున్న శ్రీనివాసులు ఎమ్మెల్యే రాధాకృష్ణ అభినందించారు.
తణుకులో మొట్టమొదటిగా ఈ అటెంప్ట్ చేసి దాన్ని రికార్డుని ఎస్టాబ్లిష్ చేయడం చాలా సంతోషం. ఇది మనందరికీ కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతి ఒక్కరు కూడా, పేరెంట్స్ కూడా ప్రతి ఒక్కరూ కూడా గర్వించదగింది. ఈరోజు ప్రభుత్వం కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా, ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు క్రీడలకి అత్యధికమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు ఈ ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు కేటాయించి చిన్నప్పటి నుంచి కూడా ఈరోజు స్కూల్స్లో కూడా అనేక మార్పులు తీసుకొచ్చి ఈరోజు స్కూల్స్లో కూడా స్పోర్ట్స్కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈరోజు మన అందరికీ కూడా రాబోయే రోజుల్లో యువతని ముఖ్యంగా రాబోయే రోజుల్లో గేమ్స్లో కానీ ఇతర స్పోర్ట్స్లో కానీ పార్టిసిపేట్ చేసే విధంగా ఈరోజు ప్రభుత్వం ఎంకరేజ్ చేస్తూ ముందుకు వెళ్తుంది. మన తణుకులో మొట్టమొదటిగా.